ఇక మన సైనిక సత్తా చాటం, ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రకటన. సరిహద్దులోనే కాదు రావల్పిండి వరకు వినిపించాం. సింధూరం తుడిచేసిన వారిని శిక్షించాం. ఆపరేషన్ సింధూర్పై రాజ్నాథ్ అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించామని చెప్పి వాయుసేన. పాక్ అత్యాధునిక యుద్ధ విమానాలను నేలకూల్చాం, కీలక యుద్ధ స్థావరాలను పేల్చేశాం. రక్షణ శాఖ ప్రకటన. కాశ్మీర్పై పరిష్కారానికి పాటుపడతానని చెప్పి ట్రంప్ అంటే సరిహద్దుల్లో ప్రశాంతత నేడు డీజీఎంఓల చర్చ. కాశ్మీర్ పరిష్కారానికి నేను పాటుపడతాను ట్రంప్ అనేటువంటి అవకాశం ఎవరిస్తా ఉన్నారు? అసలు ఎవరిదా పాక్ కాశ్మీరు? ఇండియాది. రాజా హరి సింగ్ మేము ఇండియాలో ఉంటామని చెప్పి ఇందులో కలిపితే దొంగతనంగా దాన్ని పాక్ ఆక్రమిస్తే దానికి పాకిస్తాన్కు వంతబాడుకుంటూ వచ్చింది అమెరికా.
రాసేసాడు. ఎస్,
ఈ అమెరికా ఇవాళ మళ్ళీ కాశ్మీర్పై పరిష్కారానికి పాటుపడితే ఏం పరిష్కారం ఏంది కాశ్మీర్ మీద? అది ఇండియాది, ఇండియాది ఇండియాకు రావాల్సిందే.
పాకిస్తాన్కు బాంబులు బింబులు సప్లై చేసింది ఇవాళ అమెరికా.